దివంగత సీనియర్ జర్నలిస్టు నాయకుడు అడప అప్పారావుకు ఏపీయూడబ్ల్యూజే నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. విజయవాడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ విస్తృత సమావేశంలో మీడియా రంగానికి అప్పారావు అందించిన సేవలను కొనియాడుతూ సంతాపం వ్యక్తం చేశారు.
మీడియా రంగంలో ఆయనది ప్రత్యేకమైన స్థానం. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా రంగాల్లో ఎంతో మంది జర్నలిస్టులను తయారు చేసిన ఘనత ఆయనకు చెందుతుంది. రాష్ట్ర, జాతీయ జర్నలిస్టు యూనియన్లో అత్యున్నత పదవులు నిర్వహిస్తున్న అనేక మందిని కలం కార్మికులుగా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి అడప అప్పారావు ఇటీవల అనారోగ్యంతో ఆయన తనువు చాలించారు. మంగళవారం విజయవాడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో జరిగిన ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ విస్తృత సమావేశంలో జర్నలిస్టు నాయకులు అప్పారావు మృతికి సంతాపం వ్యక్తం చేశారు. చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జర్నలిస్టు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర, జాతీయ స్థాయిలో జర్నలిస్టు యూనియన్లలో ఉన్నత పదవులు నిర్వహిస్తున్న అనేక మందిని మీడియా రంగానికి పరిచయం చేసిన ఘనత అప్పారావుకి దక్కుతుందన్నారు. ఐజేయు జాతీయ అధ్యక్షుడు K Srinivasa Reddy, secretary general Somasundar, A P media academy అధ్యక్షులు ఆలపాటి సురేష్, యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి జయరాజు, నాయకులు నల్లి ధర్మారావు, స్వాతి ప్రసాద్, చందు జనార్దన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జిల్లా బ్యూరోగా వివిధ హోదాల్లో ఆయన తదితర నాలుగైదు ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్లో కూడా ఆయన వివిధ హోదాల్లో పనిచేశారు. అయితే ఒక జర్నలిస్ట్గా ఆయన ఎంతకాలం పనిచేశారు అన్నదానికంటే కూడా అప్పారావు గారి జీవితంలో సాధించిన గొప్ప విజయం ఏంటంటే చాలామంది జర్నలిస్టులు తీర్చిదిద్దడం. మీ ఎదురుగా ఉన్న నాతో పాటు ఇక్కడే ఉన్న మన మండే శ్రీరామూర్తి గారు వంటి వాళ్ళు కూడా, అదే ఈ పక్కన ఉన్న ఎంఎన్వి ప్రసాద్ గారు వంటి వాళ్ళు కూడా, మేమంతా కూడా అప్పారావు గారి దగ్గర మేమంతా ట్రైన్ అయిన వాళ్ళమే. మేమంతా కూడా స్ట్రింగర్స్గా ఆంధ్రజ్యోతిలో చేరి అప్పారావు గారు ఇచ్చిన ప్రోత్సాహంతో మేము ఎన్ని తప్పులు చేసినా మాకు రాయడం చేత కాకపోయినా దగ్గర ఉండి దిద్దించి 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 నాలాంటి వాళ్ళు దాదాపుగా మా ఉమ్మడి జిల్లాలో ఈ రోజున ప్రధాన పత్రికల్లో పనిచేస్తున్న రిపోర్టర్లు అందరూ కూడా దాదాపు నైంటీ నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువే ఉంటారు. ఏదో సందర్భంలో అప్పారావు గారి దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళమే మేమంతా కూడా. ఇంతమంది జర్నలిస్టులని అప్పారావు గారు తీర్చిదిద్దారు. ఆయన జీవితంలో ఒక జర్నలిస్ట్గా ఇంతకన్నా గొప్ప అచీవ్మెంట్ అయితే వేరే ఏది ఉంటుందని నేనైతే అనుకోను. కుటుంబ పరంగా కానీ, శ్రీరామూర్తి శ్రీరామూర్తి సామాజికంగా కానీ ఆయన ఎన్ని విజయాలైనా సాధించవచ్చు. వాటన్నిటికంటే కూడా ఈ రోజుని ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏ మండలానికి వెళ్ళినా సరే అడప అప్పారావు గారి పేరు చెప్తే ఖచ్చితంగా నేను చెప్పగలను, అప్పారావు గారి దగ్గర నేను పలానా పలానా చోట పలానా పత్రికలో పనిచేశాను, నేను ఈ విధంగా జర్నలిస్ట్గా కాస్త గుర్తింపు పొందాను, ఇంకా ఈ వృత్తి జీవితాన్ని గడుపుతున్నానంటే దానికి అప్పారావు గారే కారణం అని చెప్పి చెప్పే ప్రతి మండలంలో కనీసం ఒక జర్నలిస్ట్ ఉంటాడని చెప్పి నేను గంటబద్ధంగా చెప్పగలను. అప్పారావు గారి జీవితంలో సాధించిన అతి గొప్ప విజయం ఇది. అలాగే మొదటి నుంచి కూడా యూనియన్ అంటే ఆయన ప్రాణాలు ఇచ్చేసేవాడు. ఒక జర్నలిస్ట్కి ఎక్కడైనా సమస్య వచ్చిందంటే వయసుతో సంబంధం లేకుండా, ఆయన ఆరోగ్యంతో సంబంధం లేకుండా ఎంత దూరమైనా సరే బండి బండి మీద వెళ్ళిపోయేవాడు, అక్కడ కూర్చునేవాడు. ఆ సమస్య సాల్వ్ అయ్యే వరకు ఆయనకు విస్తృతమైన పరిచయాలు అధికారులతో కానీ ప్రజాప్రతినిధులతో కానీ వాళ్ళ దగ్గర కూర్చుని ఆ సమస్య సాల్వ్ అయ్యే వరకు ఇంటికి కూడా తిరిగి వచ్చేవాడు కాదు. ఆఖరికి కంపెనీ నుంచి అంత ఒత్తిడి వచ్చినా సరే దాన్ని కూడా పక్కన పెట్టేవాడు. ఒక జర్నలిస్ట్కి ఇబ్బంది కలిగినప్పుడు మొట్టమొదటిగా ఉండే వ్యక్తి మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అడప అప్పారావు గారే. అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం నిజంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జర్నలిస్టులకు జర్నలిజం పరంగానే కాదు, మా అందరికీ ఒక ఆత్మీయుని కోల్పోయి ఒక ఆత్మీయుని కోల్పోయాం. మా కష్ట నష్టాల్లో మాకు మాకు ధైర్యం చెప్పే ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయాం. అన్నిటికీ మించి ఏంటంటే ఈ మెడిక్లెయిమ్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్, అదే జర్నలిస్టుకి సంబంధించిన ఏమైనా పేమెంట్స్ లాంటివి ఉంటే దాదాపుగా నాకు తెలిసినంత వరకు రాష్ట్రంలో తొలిసారిగా ఇలాంటి వాటివి ఎవరి మటుకు వాళ్ళు డబ్బులు తెచ్చుకుని కట్టమనే విధానాన్ని పక్కన పెట్టి ఒక ఉమ్మడిగా స్పాన్సర్షిప్ అంటే ఎవరు పెద్దవాళ్ళు ఏదో అడగడం, డబ్బులు అడగడం కాదు. మా జిల్లాలో శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమా నుంచి మొదలుపెట్టాం. శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమా మేము జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఒక షోకి మేము తెచ్చుకోవడం, ఆ టికెట్స్ అమ్మడం, ఈ ఒరిజినల్ రేటుకి ఈ మధ్యలో ఉన్న వ్యత్యాసంతో మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా మెడిక్లెయిమ్ కట్టేవాళ్ళం. అలాంటి విధానాన్ని దానికి ఎవరు కూడా ఆ రోజుల్లో చిరంజీవి సినిమా అంటే ఇప్పటిలాగా అది కాదు, ఏదో రెండో మూడో థియేటర్స్లో వచ్చేది. ఒక స్పెషల్ షో వేస్తున్నాం, మిగతా అన్నిటికంటే ముందుగా ఒక స్పెషల్ షో వేస్తున్నాం అంటే మేము ఆ రోజుల్లో ఐదు వందలు మూడు వందలు టికెట్ పెట్టినా ఎవరో కూడా పెద్ద అభ్యంతరం పెట్టేవారు కాదు. మేము పైసని జర్నలిస్టుల సంక్షేమాన్ని ఖర్చు పెట్టేవాళ్ళం, ముఖ్యంగా ఈ మెడిక్లెయిమ్ కట్టేవాళ్ళం ప్రతి సంవత్సరం కూడా. అలాంటి విధానాలన్నీ ఎన్నింటినో ఆయన.